హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి రాశి బుట్ట హ్యాండ్స్ అండి. రాశి సి రాశి హీరోయిన్ ఉంటుంది కదండి, హీరోయిన్ వేసుకునే హ్యాండ్స్ మనం ఎలా స్టిచ్ చేసుకోవాలో చూసేద్దాము. ఈజీగా ఫైవ్ మినిట్స్లో స్టిచ్ చేసేసుకోండి. హ్యాండ్ కట్ చేసుకుని పెట్టుకుంటే కుట్టుకోవటం మనకి రెండు నిమిషాల పని. ఇలా రెండు పొరల మీద తీసుకున్నాను, దాన్ని మళ్ళీ సగానికి మడతేసాను. అంటే మొత్తం నాలుగు పొరలు వచ్చింది. రెండు హ్యాండ్స్ కోసం ఇది, అంటే అటు ఇటు ఒక బ్లౌజ్కి సరిపోతుంది. ఇది ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ చేసి తీసుకోవాలి. హ్యాండ్ పొడవు వచ్చేసి నేను పదకొండు ఇంచులు తీసుకుంటున్నానండి. అంటే ఒక హాఫ్ ఇంచు ఇక్కడ కింద మడుచుకుని కుట్టుకోవడానికి, పైన హాఫ్ ఇంచు ఖర్చుల కోసం, కుట్ల కోసం. చూడండి, ఇలా పదకొండు ఇంచులు తీసుకుంటున్నాను. ఎక్స్ట్రా కలుపుకొని మొత్తం మార్కింగ్ చేసుకుంటున్నాను. దానిపైన ఒక రెండున్నర ఇంచులు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ కూడా పక్కకి రెండున్నర ఇంచులు ఒక బాక్స్ లాగా మార్కింగ్ చేసుకోవాలి. బాక్స్ లాగా మార్కింగ్ చేసుకోవాలి మనం తీసుకున్న ఎక్స్ట్రా రెండున్నర ఇంచుల్ని. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనం హ్యాండ్ పొడవు తీసుకున్నాం కదా పదకొండు ఇంచులు, అక్కడ నుంచి మూడు ఇంచులకి కిందకి మార్కింగ్ చేసుకోవాలి. అక్కడ హ్యాండ్ లోత్ అనేది తీసుకోవాలి. మనకి చంక రౌండ్ ఎంత ఉంటే అంత మార్కింగ్ చేసుకోవాలి. నాకు చంక రౌండ్ వచ్చేసి ఎనిమిది ఇంచులు ఉందండి. ఎనిమిది ఇంచులు మార్కింగ్ చేసుకున్నాను. ఎక్స్ట్రా ఖర్చు కోసం వదిలిపెట్టుకుంటున్నాను. హ్యాండ్ లూజు ఆరు ఉందండి. ఆరుకి రెండు ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు కోసం కలుపుకుంటున్నాను. ఇక్కడ వన్ ఇంచే ఉంది కదా ఖర్చు కోసం అనుకోవచ్చు మీరు. ఇక్కడ నేను క్లాత్ యాడ్ చేసుకుంటాను. క్లాత్ ఎక్స్ట్రా జాయింట్లు పడతాయి, అవి నేను కుట్టేటప్పుడు వేసుకుంటాను. ఇప్పుడు హ్యాండ్ కర్వ్ షేప్ అయితే తీసుకుందాము. ఇలా పైనుంచి కిందికి ఇలా చిన్న చిన్నగా డ్రా చేసుకొని చంక దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ వరకు కలిపేసుకోవాలి. ఇప్పుడు పైన ఎక్స్ట్రా మనం తీసుకున్నాం కదా, ఇక్కడ కార్నర్ దగ్గర ఇట్లా రౌండ్ షేప్ తీసుకొని ఇలా మళ్ళీ ఇక్కడ రెండున్నర ఇంచులు మార్కింగ్ చేసుకున్నాం కదండి, అక్కడి నుంచి ఇలా క్రాస్గా ఒక హాఫ్ ఇంచు పైకి మార్క్ చేసుకుని దాన్ని ఆ రౌండ్ షేప్ని కలుపుతూ హ్యాండ్లోకి కలిపేసుకోవాలి. ఇలా హ్యాండ్లోకి కలిపేసుకోవాలి. ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న దాన్ని కట్ చేసుకుందాం.
హ్యాండ్ పైన ఒక రెండున్నర ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నామండి, అదైతే గుర్తుంచుకోండి మీరు. చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఒకటికి రెండు సార్లు నిదానంగా చూడండి, వచ్చేసిద్ది. ఇక్కడ మార్క్ చేసాం కదా హాఫ్ ఇంచ్ పైకి, అక్కడ కూడా కట్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఖర్చు ఎంత పెట్టుకున్నామో అక్కడ నుంచి కట్ పెట్టుకోవాలి. ఇలా మూడు కట్స్ ఇచ్చేసుకున్న తర్వాత పైన ఇంటూ మార్క్, దాన్ని ఓపెన్ చేసి మళ్ళీ ఒక ఇంటూ మార్క్ ఇవ్వాలి. అప్పుడు హ్యాండ్ మనకి లోతు తీసుకోవాలి. ఒక సైడ్ మాత్రమే లోతు తీసుకోవాలి, రెండు వైపులా తీయకూడదండి. ఇప్పుడు రెండు హ్యాండ్స్కి లోతు వచ్చేసింది. లోతు తీసుకున్న వైపు ఒక చిన్న కట్ అయితే పెట్టుకోవాలి గుర్తుండటాని కోసం, ఓకేనా. ఇప్పుడు మొత్తం ఫోర్ కట్స్ వచ్చినాయి హ్యాండ్కి. ఇదే దీని ప్రకారం మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా కట్ చేసుకోవాలి. నేను మెయిన్ ఫ్యాబ్రిక్ బ్లౌజ్ పీస్ కూడా తీసుకున్నాను. తీసుకుని అంచుల వైపు కింద హ్యాండ్ లూజ్ దగ్గర ఒక కుట్టు వేసుకుందాం. మనం హాఫ్ ఇంచ్ వదిలిపెట్టుకున్నాం కదా, ఆ హాఫ్ ఇంచ్ కవర్ అయ్యే విధంగా ఒక కుట్టు వేసుకోవాలి. కుట్టు వేసుకున్న తర్వాత దీన్ని తిరగదిప్పుకోవాలి. హ్యాండ్ని లైనింగ్ లోపలికి మడిచి హ్యాండ్ పైన ఒక కుట్టు వేసుకోవాలి. మంచిగా ఎక్కడ తిత్తులు రాకుండా ఒక కుట్టు అయితే ప్లెయిన్గా వేసేసుకుందాం. ఇలా వేసుకున్న తర్వాత లైనింగ్ పీసు మెయిన్ పీసు మొత్తం కదిలిపోకుండా చివరన ఒక కుట్టు అయితే వేసుకుని ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ మొత్తం అయితే కట్ చేసుకోవాలి మనం. చూడండి ఎలా కుట్టు వేసుకోవాలో చూపిస్తాను. ఇలా main fabric and lining fabric కదిలిపోకుండా మొత్తం స్టిచ్ అయితే వేసుకోవాలి. లూజులు బొగ్గొచ్చినట్లు అలాగేమి రాకుండా మంచిగా లైనింగ్ క్లాత్ని సరి చేసుకుంటూ ఎక్కడ బుడగలు క్లాత్ ఎగిరిపోవటం అలాంటివి లేకుండా మంచిగా కుట్టుకోవాలి. చుట్టూరా హ్యాండ్ చుట్టూరా కుట్టుకోవాలి. ఇప్పుడు దీనికి ఎక్స్ట్రా ఉంది కదండి, ఆ ఫ్యాబ్రిక్ మొత్తం కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇలా ఉందండి. ఇప్పుడు మనకి ఇది కుచ్చులు ఉంటాయి కదండి, అంటే స్టెప్స్, అవి ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను.
ఇక్కడ బాణం గుర్తు పెట్టాం కదా మనము, అక్కడ బాణం గుర్తు దగ్గర నుంచి స్టార్ట్ చేసుకుని చిన్న చిన్నగా షోల్డర్ బాణం గుర్తు దగ్గరికి, అంటే గూడు దగ్గర ఒక కట్టు పెట్టుకున్నాం కదా, అక్కడ దాకా తీసుకెళ్ళండి చిన్న చిన్నగా. మీకు చేత్తో కుచ్చు పెట్టడం రాకపోతే ఒక ఏదన్నా సూది సహాయంతో పెట్టుకోవచ్చు. అంటే పుస్తకాలు కుట్టే సూది ఉంటుంది కదా, లేదా దబ్బనం, పెద్ద కడ్డీ లాంటిది ఏదైనా తీసుకుని చిన్న, అంటే ఒక five inches or six inches ఉండేది, దాని సహాయంతో ట్రై చేయండి, వస్తుంది. ఇప్పుడు ఇక్కడ వరకు పెట్టుకున్న తర్వాత ఇది ఇటు రివర్స్ ముందుకి ముందు కుచ్చు పెట్టాలి. దాని ఎదురుకి వచ్చేలాగా ఇలా ముందుకి కుచ్చు పెట్టుకుంటూ రావాలి. నిదానంగా అయితే ట్రై చేయండి. ఒక్కసారి రెండు సార్లు కుట్టారంటే మీరు ఈజీగా థర్డ్ టైం ఈజీగా కుట్టేస్తారు మూడోసారి. ఎందుకంటే ఇలా కానీ కుడితే మంచిగా మనీ ఎర్న్ చేసుకోవచ్చండి. రాశి బుట్ట హ్యాండ్స్ నచ్చిన వాళ్ళు ఎవరు ఉండరు. చూడండి, ఈ విధంగా ముందుకి ఇటు ముందుకి అలా టూ సైడ్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత హ్యాండ్ అయితే బ్యూటిఫుల్ హ్యాండ్ అయితే రెడీ అవుతుంది. దీన్ని మనము ఇంకా బ్లౌజ్ పీస్కి జాయింట్ చేసుకోవడమే. బ్లౌజ్కి జాయింట్ ఎలా చేసుకోవాలో చూద్దాము. ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి మొత్తం జాయింట్ చేసుకోవాలండి. జాయింట్ చేసిన తర్వాత మనకి ఎలా ఉందో కూడా నేను మీకు చూపిస్తాను. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం స్టిచ్ చేసిన తర్వాత బ్లౌజ్ అయితే ఇలా ఉందండి. హ్యాండ్స్ నీట్గా స్టిచ్ చేసుకోవాలండి. చాలా అందంగా ఈజీగా ఫైవ్ మినిట్స్లో మనము మోడల్ బ్లౌజ్ కుట్టాము అంటే మంచిగా ఎర్న్ చేయొచ్చు మనీ.